బ్రహ్మోత్సవం బ్రహ్మాండ సాధని సగ సని దని దమగమని జరుగగా అహో ధ్వజారోహణం మెరయగా.
తురగ పదాతి రమణీయ వైభవ శోభలు విరియగా వన్నెల చిన్నెల.
మాతాదే యుష్మత్పరిజనతయా దే విరహపు గీతముల వింతాలాపాల గరుడ కిన్నెర యక్ష కామినులు.
అంటేనే నారాహ అయనం యస్య సహ నారాయణ అన్నారు. ఈనాడుండి మనం ఎల్లప్పుడూ కీర్తిస్తూ ఉంటాం సూర్య ప్రత్యక్ష దేవత అని. అటువంటి సూర్యుడికి కూడా స్వామి ఎవరు అంటే వారి యొక్క స్వరూపాన్ని అమ్మవారు ఈనాడు ధరించి ఉన్నారు. ఎంతో ప్రవక్త ఛందసాం వక్త పంచరాత్రస్య స్వయమని వేదాంత దేశికుల వారు యతిరాజ ఇక్కడ విశేషంగా తిరుసుకనూరులో అమ్మవారు సకల ఆరాధనలు కూడా అందుకుంటూ ఉన్నారు.
సిరులొసగిను అందరికాధారమైన ఆది పురుషుడి.
అని కూడా ఉపనిషత్తులు చెప్తూ ఉన్నాయి. సూర్యగోళము అంటే వేడి కదా, భరింపరానటువంటి వేడి ఉంటుంది అక్కడ. ఆ
దైవము మరి జోలి తవ్వి తవ్వి ఎంత శోధించినా చిరూపున నెంచితే మరుని గన్న తండ్రి తగ ప్రతాపమునను దానవాంతకుడితడు తగులని లోకమున లేడు ఇంతటి దైవము మరి జోలి తవ్వి.
పశుభిః పశుభిరథో
ప్రజయేతి ప్రాజయా పశుభిరితి పశో.
శ్రీవత్స కౌస్తుభ కిరీటలలాటికాభి కే ఉన్నది. ఏ ప్రకారంగా అమ్మవారు వేంచేసి ఉన్నారు, ఎటువంటి దివ్య ఆభరణాలంతా కూడా ధరించి ఉన్నారు అని మనం ఒక్కసారి పరిశీలించినప్పుడు భగవంతునికి కైంకర్యం చేసేటువంటి తపన, ఉబలాటం, కుతూహలం, అభిలాష ఉండాలి. నారాయణ ఎన్నుం నామమని ఈనాడు జీయర్ స్వామి వారి యొక్క ఆధ్వర్యంలో ఆ కైంకర్య పరులంతా కూడా పారాయణ.
పద్మావతి శ్రీకరుణారసలహరి శ్రీనివాస హృదయ.
పరమాయ అని అతివ జన్మము సఫలమై పరమయోగి వలె ఇతర మోహాపేక్షలు ఇన్నీను విడిచే త్యజించి నిశ్చలమైనటువంటి యోగభావనతో ఆ పరమాత్మను ఎలా ఆశ్రయించాలో ఆ తల్లి ఆ అమ్మవారి యొక్క ఉత్తేజాన్ని పొందినటువంటి వారై అందరూ కూడా జిజ్ఞాసువులు జ్ఞానకాంతిని మనం కైవసం చేసుకునే ప్రయత్నం చేయాలి. అందులోనూ.
మిగతా వాళ్ళని ప్రార్థించినప్పుడు వాళ్ళు పరిహాసంగా దో అక్కడ ఒకడు ఉన్నారు, అక్కడ పోయి అడగండి అని వేదత్తుల్ని మనకు పూర్వాచార్యులు తెలియజేస్తున్నారు. ఎల్లప్పుడూ కూడా భక్తుల యొక్క
ధర్మవర్ధిని.
శ్రీ పద్మావతి.